Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన ముప్పై ఆరవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలను కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో నుంచి సమకూర్చబడినవి. యెహోవా స్వరంలో శక్తి ఉంది. ఆ స్వరం ప్రకృతిని కదిలించగలదు, హృదయాలను మేలుకొల్పగలదు. కీర్తనలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం దేవుని శబ్దం, దేవుని స్వరం యొక్క మహిమను, గొప్పతనమును చూస్తాము. అది పర్వతాలను, అడవులను కదిలిస్తుంది, అగ్నిజ్వాలలను నియంత్రిస్తుంది. ఆ యెహోవా స్వరమునే మనం ఈరోజు వినాలనుకుంటున్నాం. ఈ ప్రార్థనలో దేవుని గొప్పతనాన్ని, ఆయన స్వరంలో ఉన్న ప్రభావాన్ని గుర్తించి భయభక్తులతో ఆయన ఎదుట సాగిలపడదాం. తన రాజ్యానికి అధిపతిగా ఉన్న మహిమ కలిగిన యెహోవా దేవునికి మన హృదయాలలోనూ ప్రకృతిలోనూ ఒకేసారి ప్రభావం చూపగల శక్తి కలిగిన ఆ దేవుని స్వరానికి మనం ఈ ప్రార్థన ద్వారా స్తుతి అర్పిద్దాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మా స్తుతులను అందుకునే మా పూజార్హుడా, మీకే స్తోత్రం. ప్రభావ మహాత్యములను మా దేవుడు అయిన మీకు అర్పించడానికి దైవపుత్రులుగా మమ్ములను చేసిన దేవా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ నామమునకు చెందవలసిన ప్రభావమును బట్టి మీకే స్తోత్రం. దేవా, మీ యందు భయభక్తులు, వినయము, విధేయత, పరిశుద్ధత అనే ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకొని మీ ఎదుట సాగిలపడి మిమ్ములను పూజించటానికి మీ ప్రజగా నన్ను ఏర్పరచుకున్నందులకు మీకే స్తోత్రం. జలముల మీద వినబడు స్వరము కలిగిన దేవా, మీకే స్తోత్రం. ఉరుము వలె గర్జించు మహిమగల దేవా, మీకే స్తోత్రం. మహాజలముల మీద సంచరించు యెహోవా దేవా, మీకే స్తోత్రం. దేవా, మీ స్వరము బలమైనది. యెహోవా, మీ స్వరము ప్రభావము గలదిగా ఉన్నందులకు మీకే స్తోత్రం. దేవదారు వృక్షములను విరిచే లెబానోను దేవదారు దేవదారు వృక్షములను ముక్కలుగా చేసే ప్రభావం కలిగిన మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. నూతనంగా జన్మించిన దూడ ఉత్సాహంగా బలంగా గంతులు వేసే రీతిగా మీ స్వరమును విన్న ప్రకృతి కూడా అలానే స్పందిస్తున్నందుకు మీకే స్తోత్రం. గురుపోతు పిల్ల వలె గంతులు వేయనట్లు చేసే బలమైన మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. పర్వతాలను దూడల వలె గంతులు వేయించగల బలమైన మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. పర్వతాలను కదిలించగల బలవంతమైన మీ ధ్వనిని బట్టి మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ స్వరములో ఉన్న శబ్దానికి అపారమైన శక్తి ఉన్నందులకు మీకే స్తోత్రం. ప్రకృతిలో ఉన్న స్థిరమైన గొప్ప లెబానోను, హెర్మోను పర్వతాలకు మీ స్వరము ద్వారా కలిగిన శబ్దం వలన స్వ గొప్ప కదలికలను వాటికి మీరు తీసుకువచ్చే దేవుడు అయినందులకు మీకే స్తోత్రం. మా గొప్ప దేవుని మహిమను, అధికారాన్ని గుర్తు చేస్తున్న మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. దేవా, మీ స్వరము ప్రకృతికే కాదు, మీరు నిర్మించిన మానవుని మీకు లోబడేటట్లు చేసే మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. అగ్నిజ్వాలలను ప్రజ్వలింపచేయు మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. ప్రకృతి శక్తులను చీల్చగల మెరుపులను పిడుగులుగా విడదీసే శబ్దము మీ స్వరము అయినందులకు మీకే స్తోత్రం. కాదేశు అరణ్యమును సహితం కదిలించే మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. సమస్త సృష్టిపై ఉన్న మీ అధికారాన్ని బట్టి, మీ ప్రభుత్వాన్ని బట్టి మీకే స్తోత్రం. మానవుల హృదయాలను, దేశాలను, రాజ్యాలను కదిలించగల శక్తి మీ వాక్యంలో, మీ స్వరంలో ఉన్నందుకు మీకే స్తోత్రం.
పర్వతాలు ఊగిపోయి, అడవులు కదిలిపోయి, అగ్ని చీలిపోయే శక్తి కలిగిన మీ స్వర శబ్దమును బట్టి మీకే స్తోత్రం. మీ స్వరము పవిత్రమైనది, శుద్ధి చేసే శక్తి కలిగినదై ఉన్నందుకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీ ఎదుట మేము గౌరవంతో, వినయంతో, భయభక్తులతో నిలబెట్టే మీ స్వరమును బట్టి మీకే స్తోత్రం. లేళ్లను ఈనజేయు మీ స్వరమును బట్టి యెహోవా దేవా మీకే స్తోత్రం. జలప్రలయం మీద నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్న దేవా మీకే స్తోత్రం. మీ ప్రజలకు బలమును అనుగ్రహించి దేవా మీకే స్తోత్రం. మీ ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించేవాడా మీకే స్తోత్రం. మీ పరిచర్యను చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవా పరిచర్యల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలు, మా మనవులను ఆలకించి మాకు జవాబునిచ్చే దేవా, మీ స్వరంతో మాకు సమాధానం ఇచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise.